చూడండి, కాబట్టి మీరు ఎలా వ్యర్థం కాదని తెలుసుకొని స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ఆ మాట మీకు ఎలా అర్థమైందో నాకు తెలియదు, కానీ కొంతమందికి మాత్రం స్థిరంగా ఉండండి, కదలకుండా ఉండండి అంటే కదలకుండా కూర్చుంటున్నారు. స్థిరంగా ఉండండి, కదలకుండా ఉండండి అంటే కదలకుండా కూర్చోవడం కాదు. దేవుడు చెప్పిన మాటలో ఖచ్చితంగా అది మంచైనా, అదే మంచైనా చెడు అంటే దేవుడు ఎప్పుడు మంచే చెప్తాడు. అది మనకు మంచి జరిగినా చెడు జరిగినా దాంట్లోనే ఉండాలి. దేవుడు చెప్పే మాట ఏదైతే ఉందో ఆ మాట వల్ల మనకి మంచి జరుగుతున్నా చెడు జరుగుతున్నా దాంట్లోనే ఉండాలి. మనకి చెడుగా కనిపించినా దేవునికి అది మంచిగా కనిపిస్తుంది. మనకి చెడే, కానీ అది దేవుని దృష్టిలో మంచి. మనకు మంచి అనిపించింది దేవునికి చెడు అవ్వచ్చు, మనకు చెడు అనిపించింది దేవునికి మంచి అవ్వచ్చు. కొన్ని విషయాలు మనుషుల పరంగా చూసుకుంటే, లోకపరంగా చూసుకుంటే చెడుగానే కనిపిస్తాయి. అవి కొన్ని విషయాలు ఆధ్యాత్మిక పరంగా దేవుని పరంగా చూసుకుంటే అవి చాలా గొప్పవిగా కనిపిస్తాయి. ఏదైనా సరే దేవునిలో మంచి, ఆ మంచిలో మనం ఎప్పుడు స్థిరంగా ఉండాలి. అంటే కదలకుండా ఉండండి, స్థిరంగా ఉండండి అంటే కూర్చున్న కాడే కదలకుండా ఉండండి, దేవుని కోసం ఏం చేయక్కర్లేదు, దేవుడు వచ్చి మీకు అన్నీ చేస్తాడు. ఈ మాట ఎలా అర్థం చేసుకోకండి. మనసులో స్థిరత్వం ఉండాలి, మనసులో చంచలాత్మ ఉండకూడదు. ఎప్పుడు ఒకే మాట ఒకటే గురి, ఒకటే మాట ఒకటే ధ్యాస ఒకటే గురి. ఆ మాట దేవుని మాట అవ్వాలి, ఆ ధ్యాస దేవుని ధ్యాస అవ్వాలి, ఆ గురి దేవుని సిలువ అవ్వాలి. ఒకటే మాట ఒకటే గురి ఉన్నప్పుడు దేవుడు ఆ స్థిరమైన మనసు మనలో ఉన్నప్పుడు మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. చంచలాత్మలని దేవుడు ఆశీర్వదించడు. రెండు పడవల మీద కాలేసే వాళ్ళని దేవుడు ఆశీర్వదించడు. ఎప్పుడైనా సరే ఒకటే బాటలో ఉండాలి. దేవుని కార్యాలు అభివృద్ధి చేయడానికి ఆసక్తులై ఉండాలి. ఈరోజు దేవుని కోసం మీరు 5 నిమిషాల సమయం కేటాయిస్తే రేపు 6 నిమిషాల సమయం కేటాయించండి. దేవుడు అంటున్నాడు, ప్రభువు కార్యాభివృద్ధిలో అభివృద్ధి ఎప్పటికీ అభివృద్ధి అనేది ఎప్పటికీ ఆసక్తులే ఉండాలి. అది ఏదైనా సరే ప్రభువు కార్యాభివృద్ధిలో ఎప్పటికీ ఆసక్తి, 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 ఆసక్తి లేకపోతే, ఇష్టం లేకుండా ఏ పని ఎవరు చేయలేరు. చెప్పినా కూడా అర్థం కాదు. మీరు ఇక్కడ వాక్యం వినాలి అనే ఆశ ఉంటే మీకు వాక్యం అర్థమవుతుంది. వచ్చామా విన్నామా అన్నట్టుగా ఆసక్తి లేకుండా వింటే మాత్రం నేను చెప్పేది ఏదో జోలపాటలాగా అనిపిస్తుంది. వాక్యం వినాలి అని ఆశ ఉంటే అందరికీ వాక్యం ఒకేలా అర్థమవుతుంది. సగం సగం వింటే సగం మందికి సగమే అర్థమవుతుంది.
నేర్చుకోవాలని ఆసక్తి ఉండాలి, కానీ దేవుడు నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏ క్షణాన ఎలా ఉండాలో నేర్పిస్తాడు. ఎప్పుడు ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో నేర్పిస్తాడు. ఏ క్షణాన ఎలా మాట్లాడాలో నేర్పిస్తారు. ఈ జీవన సమరంలో ఎలా బ్రతకాలో కూడా నేర్పిస్తాడు. ఈ యుద్ధాన్ని ఎలా గెలవాలో నేర్పిస్తారు. నా వల్ల కాదు అన్నా సరే దేవుడు నిలబెట్టి నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. మీలో ఏముండాలంటే నేర్చుకోవాలనే ఆసక్తి ఉండాలి. ఆసక్తి లేకపోతే ఎంత చెప్పినా, ఎన్ని చేసినా, ఎక్కడికి వెళ్ళినా మీకు అర్థం కాదు. మీకు అర్థం అవ్వలేనప్పుడు ఎంత చెప్పినా మాకు ఉపయోగం ఉండదు.